హాయ్ అందరికీ, welcome to నా చిన్ని లోకం. మజ్జిగ చారు డిఫరెంట్గా ఇలా చేసుకుందాము. కావలసినవి సొంటి, వెల్లుల్లి, మిరియాలు, జీలకర్ర, వాము, ఇంకా ఎండుమిరపకాయలు. లో ఫ్లేమ్లో ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేస్తూ వేయించుకోవాలి. మనం సొంటి ఇంకా వాము వేసుకుంటున్నందుకు టేస్టే కాకుండా ఇంకా చలికాలంలో ఇమ్యూనిటీకి కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా అన్నీ వేయించేసి పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే ధనియాలు కూడా కొన్ని తీసుకొని ఇలాగే లో ఫ్లేమ్లో వేయించి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ వేయించినవన్నీ బాగా చల్లారాక మనం మిక్సీలో పౌడర్ చేసేసుకోవాలి. ఈ పౌడర్ ఒక టూ మంత్స్ వరకు నిలువ ఉంటుంది. అందుకే మనము ఇష్టం ఉన్నప్పుడు ఈ పౌడర్తో మనము మజ్జిగ చారు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు పెరుగు, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ఇది కరివేపాకు ఇంకా మునగాకు పౌడర్ అండి. ఇది హెల్దీ అని నేను ప్రతి రెసిపీలో వాడతాను. ఇంకా ఇది మనం ఇందాక తయారు చేసుకున్న పౌడర్, పసుపు. ముందుగా ఒక బౌల్లోకి మనం పెరుగుని వేసేసుకోవాలి. తర్వాత మనం ఇందాక చేసుకున్న పౌడర్ని ఒక వన్ స్పూన్ వేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా వేయండి. ఉప్పు మనం ఇప్పుడు వేసుకోవద్దండి, ఉప్పు లాస్ట్లో వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా కరివేపాకు మునగాకు పౌడర్ కూడా వేసేసుకొని ఈ విస్కర్తో బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఒక ఫోర్ పచ్చిమిరపకాయలు కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇంకా ఒక వన్ గ్లాస్ వాటర్ కూడా వేసేసుకోండి. టూ స్పూన్స్ శనగపిండి లేదా బియ్యం పిండి ఏదైనా వేసుకొని ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు ఇప్పుడే వేస్తే అది పగిలిపోతుంది, అందుకే లాస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చారుని మీడియం ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలి. ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుందండి. అలాగే మనం పోపుకు రెడీ చేసేసుకుందాము. కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు ఇంకాస్త పసుపు వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఈ పోపుని మనం మస్ మరుగుతున్న చారులో వేసి మిక్స్ చేసేసుకోవాలండి. వెల్లుల్లి బాగా ఇష్టపడే వాళ్ళు పోపులో కూడా వెల్లుల్లి వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో వేసేసుకొని ఇంకొక కొంచెం సేపు బాగా మరగనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చారు కొంచెం చల్లారాక సాల్ట్ వేసుకోండి. నార్మల్గా మజ్జిగ చారులో బజ్జీలు కూడా వేసుకుంటారండి, బజ్జీ చారు అంటారు. కానీ నేను వెరైటీగా ఉల్లిపాయ పకోడీ వేసుకున్నానండి. ఇలా టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయ పకోడీ చారులో వేసుకొని కొంచెం సేపు నాననివ్వాలండి, అప్పుడు మెత్తబడుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.